అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. Dubai అంటేనే ఎడారి దేశం. ఆడ వానలు చూడాలంటే ఎన్నటికో ఓ నాటికి గాని చూడలేం. చుట్టూ సముద్రం ఉన్నా తాగేదందుకు నీళ్లుండని దేశం. గసొంటి దుబాయ్లా వరదలు ఎట్లా అంగడి చేసినాయో చూడుండ్రి. ఓర్ని దుబాయ్ వాళ్ళు జన్మల చూడలేమనుకున్నది చూసిండ్రు. లేకుంటే దుబాయ్లో వరదలు వచ్చుడైంది, దుబాయ్ రోడ్లన్నీ చెర్లవుడైంది. దుబాయ్ గవర్నమెంట్ వర్షం కోసం క్లౌడ్ సీడింగ్ అని మబ్బులను రెచ్చగొట్టింది. ప్రకృతి ఊకుంటదా? ఏ పాటి కావాలరా మీకు వాన అని దంచుడు దంచింది. దెబ్బకే సిటీలన్నీ సముద్రాలైనాయి. ఎయిర్పోర్ట్ల రన్వేల మీద విమానాల కంటే వరదనే ఎక్కువ ఉన్నది. ఇళ్ళకు నీళ్ళొచ్చినాయి. ఏడికాడ ఆగమాగమైపోయింది. ఇదే వరద మన హైదరాబాద్లో వచ్చినప్పుడు kcr దగ్గరుండి వరదలు పంపిండు అన్నట్టు బదనామేసిండ్రు కొంతమంది. చూడుర్రి, ప్రకృతి ముంగట దుబాయ్ అయినా ధూళికట్ట అయినా ఒకటే అని ఎన్నడర్థమవుతుందో. అంత పెద్ద అడ్వాన్స్డ్ సిటీ దుబాయ్ వరదల చిన్న భిన్నం అయిందంటే మనమెంత చెప్పుండ్రి. అందుకే ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఎక్కిరిచ్చుడు బంద్ చేయాలి.